కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై ఒకటి డివిజన్ పరిధిలోని Padmanagar phase two ring road సమీపంలో కేకేఆర్ ఒకినోవా బ్యాడ్మింటన్ నిర్వాహకులు కళ్యాణ్, కిరణ్, రవి సమక్షంలో జయరాం, తుకారాం, కిషోర్ యొక్క ఆధ్వర్యంలో ఇంటర్నల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా కేకేఆర్ ఒకినోవా బ్యాడ్మింటన్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఆదివారం జయరాం, తుకారాం, కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో మొదటి స్థానాన్ని కళ్యాణ్, రవి సాధించారు. రెండవ స్థానాన్ని జయసూర్య, ప్రసాద్, మూడో స్థానాన్ని సిద్ధులు, నారాయణ గెలుపొందారు. వారికి బహుమతులను అందజేసి శాలువతో సత్కరించారు. అదేవిధంగా కేకేఆర్ బ్యాడ్మింటన్ నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ను నిర్వహించడానికి మాకు సహకరించిన రూపేష్ కుమార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని అన్నారు.
తర్వాత పారిశుద్ధ్యం. ఈ
నా తరఫున అందరికీ thanks. చాలా మంచిగా జరిగింది ఈ టోర్నమెంట్. ఇలాగే ఆ, అందరూ పాల్గొని ఈ బ్యా బ్యాడ్మింటన్ గేమ్కి ప్రోత్సాహం చేస్తారనుకుని కోరుకుంటున్నాం.